హాయ్ అండి. మనం ఇప్పుడు పశుపతినాథ్ ఆలయానికి వెళ్తున్నాం. అంటే పొరుగు దేశమైన నేపాల్‌లోని ఖాట్మండులో కొలువైన ఈ స్వామివారిని దర్శించుకునేందుకు ఇప్పుడు మనం బయలుదేరాం. విశాఖపట్నం నుంచి గోరఖ్‌పూర్ నేరుగా ట్రైన్ ఉంది. అది లేని సమయంలో ఇన్‌కేస్ ఒకవేళ ఏదైనా అది అందని సమయంలో ముందుగా భువనేశ్వర్, విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ చేరుకొని భువనేశ్వర్ నుండి
కిలోమీటర్ అయితే ఆ సిగ్నల్లో ఉంది. ఓహో, ఇప్పుడు పెట్టేయాలా? ఎవరిదో ఒకరు దాటి సరిపోతుంది.
సంబల్పూర్, సంబల్పూర్ నుంచి గోరఖ్‌పూర్ వెళ్ళాల్సి ఉంటుంది. గోరఖ్‌పూర్ దగ్గర అక్కడి నుంచి ఒక 3 గంటల జర్నీ సోనాలి బోర్డర్. సోనాలి దగ్గర బార్డర్ మనం దాటి నేపాల్‌లోకి అడుగు పెడతాం. 12 గంటల జర్నీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి నేరుగా ప్రైవేట్ బస్సులు ఉంటాయి. వాటి ద్వారాగా ఖాట్మండు చేరుకోవచ్చు. మనం రాత్రి సమయంలో బార్డర్‌కి వెళ్తే తిరిగి మళ్ళా ఉదయం 10 గంటలకు ఖాట్మండు చేరుకునే అవకాశం ఉంటుంది. సోనాలి బార్డర్‌లో మనం బస్సు ఎక్కిన తర్వాత అత్యంత దారుణమైన జర్నీ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రోడ్లు అస్సలు బాగోలేదు. డబ్బాలో రాళ్ళు పడేసి గులకరించినట్టు ఆ బస్సులో కూర్చున్న మనం రాయిలాగా అలా గెంతుతూనే ఉండాలి లోపల. చాలా దారుణం అనమాట. నిద్ర సుఖం ఉండదు. 12 గంటలు అదే విధంగా జర్నీ చేయాల్సిన అవసరం ఉంటుంది. చాలా దారుణం అనమాట. రోడ్లు అస్సలు బాగోపోవడం వల్ల ప్రయాణికుల్లో చాలామంది వాంతులు అవి అయ్యి. ఇదే నేపాల్‌లోని ఖాట్మండు పట్టణం. ఇప్పుడు మీరు చూస్తున్నదే పశుపతినాథ్ మహాదేవ్ ఆలయ ప్రధాన ద్వారం. లోపలకు కెమెరాలను అనుమతించరు. ఫోటోలు తీసే అవకాశం కూడా లేదు. ఇదంతా కూడా ఆలయానికి బయట ఉన్న ప్రాంతం అన్నమాట. ఆలయంలో పశుపతినాథ్ మహాదేవ్ శివలింగం 7 అడుగులు ఎత్తుంటుంది. 4 ముఖాలు కలిగి ఉంటుంది. ఆకర్షణీయంగా ఉంటుంది. స్వామివారి శివలింగం లేడి కొమ్ములు ఉన్నట్టు ఉంటుంది. మరి ఎక్కడా ఇటువంటి శివలింగం మనం చూడలేము అనమాట. ఇక ఆలయం లోపల ప్రధాన ఆలయానికి చుట్టూ వందలాది శివలింగాలు ఉన్నాయి. అలాగే ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. స్వామివారికి ఎడమ వైపున కాలభైరవ ఆలయం ఉంది. కుడివైపున అమ్మవారి ఆలయం ఉంది. ఆలయంలో సింధూరం పూసిన వినాయకుడి విగ్రహం ఆకర్షణీయంగా కనిపిస్తుంది.
స్వామివారికి ఎదురుగా అతిపెద్ద నంది విగ్రహం ఉంది. దీనికి ఇత్తడి తొడుగు తో కనిపిస్తుంది. లోపల కాలభైరవ ఆలయం గోపురం పైన నేపాల్ రాజుల ఫోటోలు మనకి కనిపిస్తాయి. ఆయా కాలాల్లో పాలించిన రాజుల ఫోటోలు మనకి దర్శనమిస్తాయి. ఆలయానికి వెనుక భాగంలో ఈ భాగమతి నది ఉంది. అయితే పారిశుద్ధ్యం అంతగా లేదు, చాలా దారుణంగా ఉంది. ఈ భాగమతి నదికి కూడా పురాణ ప్రాశస్త్యం ఉంది. అత్యంత పవిత్రమైన నదిగా చెబుతారు. స్వామివారికి ఈ భాగమతి నది జలాలనే తీసుకొని అభిషేకం నిర్వహిస్తారట. ఈ భాగమతి నది ఒడ్డున సేమ్ మన కాశీ, మన దేశంలో కాశీలో ఎంత ఘాట్లు ఏ విధంగా ఉంటాయో అదేవిధంగా ఇక్కడ కూడా ఉంది. ఈ ఘాట్లలోనే దహన సంస్కారాలు కూడా నిర్వహిస్తున్నారు. కాశీలో దహన సంస్కారాలు నిర్వహిస్తే ఎంత పుణ్య ఫలితం లభిస్తుందో సేమ్ ఎక్కడ ప్రాంతం వారు ఆ ఖాట్మండు నేపాల్ దేశంలో ఎక్కడ చనిపోయినా ఇక్కడికి తీసుకొచ్చి దహన సంస్కారాలు నిర్వహించడం అనేది వాళ్ళు అత్యంత పవిత్రమైన కార్యక్రమంగా భావిస్తారట. ఇక్కడ అఘోరాలు కూడా మనకి దర్శనమిచ్చారు. వీళ్ళు చాలా భక్తి భావంతో చాలా కఠినమైన దీక్షతో వాళ్ళు ఉంటారని అక్కడ వారు చెప్పారు. ఈ భాగమతి నది దగ్గరే సాయంత్రం హారతి కూడా నిర్వహిస్తారట. ఆ సమయానికి మనం ఉండడానికి వీలుగా అయింది కాదు. ఇదిగో ఇప్పుడు మనం చూస్తున్నది ఒక దహన సంస్కారాలు జరుగుతున్న ప్రదేశం అన్నమాట. ఈ మనం చూస్తున్న ఎదురుగా ఆ వెనక పక్కనే మన పశుపతినాథ్ ఆలయం ఉంది. ఇప్పుడు ఆ దహన సంస్కారాలు జరుగుతున్న ప్రదేశానికి వెనకాతల కనిపించేదే ప్రధాన ఆలయం. మనం ఆలయానికి వెనుక పక్క ఉన్నట్టు భావించాలి. ఇప్పుడు ఆహారపు అలవాట్లలో వీళ్ళకి మనకి పెద్ద తేడా ఏం లేదు. ప్రధానంగా వరి, ఆ రైస్ వీళ్ళు కూడా అన్నమే వండుకుంటారు. అలాగే చపాతీలు, పూరీలు ఎక్కువ ఆకుకూరలని ఉడికించి తింటారు ఇక్కడ. మన మనీకి అంటే మన డబ్బులకి చాలా వాల్యూ ఉంది ఇక్కడ. మనం రూ. 1000 ఇస్తే వాళ్ళది రూ. 1600 మనకి చిల్లరిస్తారు. వాటిని మనం అక్కడ స్థానికంగా ఖర్చు చేసుకోవడానికి ఉపయోగించవచ్చు. ప్రపంచం అంతా మోసం మీద నడుస్తుంది. ఇక్కడ కూడా అనేక రకాల మోసాలు జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ వస్తువులు, మన పర్సు, డబ్బులు అన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. వీళ్ళు చూస్తుండగానే మాయ చేసేవాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. మంచోళ్ళు ఎంతమంది ఉన్నారో చెడ్డోళ్ళు కూడా ఇక్కడ అంతమంది ఉంటారు. విదేశీయులను సింపుల్గా మోసం చేయొచ్చు అనే భావన వీళ్ళలో కూడా ఉంది. ఏదైనా దుకాణాల్లో కానీ లేదా ప్రయాణ సమయంలో బస్సు, కారు లేదా ఆటోలు ఇటువంటి ట్రాన్స్పోర్ట్ సమయంలో కానీ వాళ్ళు డబ్బులు 250, 300, 500 అని చెప్తారు కదా, అది వాళ్ళ మనీ అని మనం అనుకుంటాం. కానీ తీరా మనం డబ్బులు ఇచ్చేటప్పుడు చేసి ఇండియన్ మనీలో మేము చెప్పాము అంటారు. ఇది ఒక పెద్ద ట్విస్ట్ ఇక్కడ. మీరు ఎవరైనా నేపాల్ వెళ్ళాలనుకుంటే కనుక బస్సు మార్గం అంటే రోడ్డు మార్గం చాలా కష్టమైంది. బై ఫ్లైట్ చాలా సులభమైంది. విశాఖపట్నం నుంచి, హైదరాబాద్ నుంచి ఢిల్లీ చేరుకొని ఢిల్లీ నుంచి ఖాట్మండుకి సునాయాసంగా వెళ్ళొచ్చు. ఎటువంటి పాస్పోర్టు అక్కర్లేదు. ఓటర్ ఐడి కార్డు మాత్రం తప్పనిసరిగా ఉండాలని నిబంధన ఉంది. అదే చిన్నపిల్లలైతే తప్పనిసరిగా వాటర్ కార్డు వారికి ఉండదు కాబట్టి పాస్పోర్ట్ ఉండాలట. అది మేము మా ఎంక్వైరీలో మాకు అలాగని తెలిసిందే. తిరిగి రిటర్న్లో మేము బై ఫ్లైట్ వద్దామని ప్రయత్నం చేసినప్పటికీ మేము ఓటర్ ఐడి కార్డు పట్టుకెళ్ళలేదు. అందువల్ల తిరిగి మళ్ళా రోడ్డు మార్గంలోనే రావాల్సి వచ్చింది. ఇది ఆలయానికి బయట భాగం అండి. ఇది బయట ఉన్న ఈ మార్కెటింగ్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. రుద్రాక్షలు, మాలలు, అనేక రకాల పూజా సామాగ్రి అన్నీ ఇక్కడ విక్రయిస్తారు. అవి ఒరిజినల్ చూసి మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. తెలిసి ఉండాలి. ఇక్కడ ఏం కొనాలన్నా పూర్తిగా తెలిసి ఉండాలి. నేపాల్లో సాధారణంగా అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే 80% వస్తువులు భారతదేశంలోనే కొని ఇక్కడికి తెచ్చి విక్రయిస్తారని చెప్పారు. ఒక రుద్రాక్షలు తప్ప మిగతావన్నీ మన దేశం నుంచి తీసుకొచ్చినవి అని వాళ్ళు చెప్పారు. నేపాల్ కదా, ఇక్కడ ఈ ఉన్నికి సంబంధించిన స్వెటర్లు అవి ఏమైనా దొరుకుతాయేమో అని చూసాం. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే భారతదేశంలో తయారయ్యే ఇక్కడ తెచ్చి అమ్ముతారు, ఇక్కడ గుండు సూది కూడా తయారవదని స్థానికంగా మన మిత్రులు ఉన్నారు, వాళ్ళు చెప్పారనమాట అండి.
స్తూపం సార్. నాకు అక్కడికి వెళ్ళే వరకు అదే స్తూపం వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం నేపాల్లో ఉన్నాం. నేపాల్ నుంచి బార్డర్ దాటి ఇండియాలోకి అడుగు పెడుతున్నాం. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ ఉంటుంది.
అలా వెళ్ళిపోవడమేనా?
వీళ్ళది ఇటువైపు ఉంటుంది,
ఇందులో బొక్కలో నుంచి కాదు
అంతే,
మనం భారతదేశంది
ఇక.
ఇంకే స్తూపం ఉండదు అంతే.
మన దేశంది అటువైపు ఉంటుంది.
ఇటు నుంచి వెళ్ళిపోవడమే, అటు నుంచి ఏం లేదా?
వీళ్ళు పెద్దగా చెకింగ్ చేయడం అది ఏం కనిపించలేదు మాకు.
అక్కడ అక్కడ
ఇండియా బార్డర్లో మాత్రం మనల్ని అది ఆధార్ కార్డు అడిగారు. అడిగి పంపించేశారు.
అలా ఉండదు.
ఎక్కడికి వెళ్ళారని అడిగారు. ఖాట్మండు వెళ్ళామని చెప్పాం. అంతే. పెద్ద చెకింగ్ అంటే ఏం లేదు. అయితే పైనుంచి వచ్చే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా పాస్పోర్ట్ ఇవన్నీ చెక్ చేస్తారు. మన ఇండియా వాళ్ళకైతే పాస్పోర్ట్ అక్కర్లేదు, కానీ బయట దేశం నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం, నేపాల్ మీదుగా వచ్చే వాళ్ళందరికీ కూడా పాస్పోర్ట్ తప్పనిసరిగా ఉంటేనే ఇండియాలోకి అనుమతి ఇస్తారన్నమాట.
ఏంటి మధ్యలో అది ఇండియా, ఇది నేపాల్, రెండు తీయండి. ఇదిగో. ఇదిగోండి, ఎలా ఇండియా మధ్యలో టెక్నికల్ మీకు వీడియో ఫుటేజ్ సరిపోద్ది కదా.